పవన్ కళ్యాణ్ కొడుకుని రోజా అన్న మాటలకు రోజాపై నిప్పులు చెరిగిన మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే అసలు విషయానికి వస్తే ఏపీ రాజకీయాల్లో ప్రస్తుతం తిరుమల గోశాల వివాదం పెను ప్రమాదంగా మారింది. తిరుమలలో గోశాలలో చాలా ఆవులు చనిపోయాయని ఏకంగా T D P T T D chairman Bhumana Karunakar Reddy ఆరోపణలు గు గుప్పించారు. ఇక దీంతో తిరుమల వివాదం మరోసారి వార్తల్లో నిలిచింది. ఈ క్రమంలో మాజీ మంత్రి ఆర్కే రోజా సైతం దీన్ని కూటమిపై, సర్కార్పై తీవ్రమైన ఆరోపణలు చేశారు. సనాతన ధర్మం అంటూ దేశమంతటా తిరుగుతున్న పవన్ కళ్యాణ్ తిరుమలలో ఇన్ని అపచారాలు జరుగుతుంటే ఎందుకు మాట్లాడడం లేదని అన్నారు. మీకు ప్యాకేజీలు, పదవులు ఇస్తే మిన్నకుండా ఉంటారు అంటూ ఏకిపారేశారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దగ్గర చెప్పులు ఎవరు తప్పులు ఎవరు చేసినా వారిపై కేసులు పెట్టాలని, కఠినంగా పనిష్మెంట్ చేయాలన్నారు. అదేవిధంగా కలియుగ దైవం భక్తుల కొంగు బంగారమైన తిరుమల శ్రీవారితో గతంలో చంద్రబాబు పెట్టుకుంటే ఏమైందో ఆయనకు బాగా తెలుసని సెటైర్లు వేశారు. అదేవిధంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ సైతం కాస్త రుచి చూడ్డారన్నారు. అందుకే తిరుమల శ్రీవారితో పెట్టుకోద్దని మాజీ మంత్రి ఆర్కే రోజా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక గోశాలలో ఆవులు చనిపోతున్న ఘటనపై సమగ్ర విచారణ జరపాలని, బాధ్యతలు చర్యలు తీసుకోవాలని రోజా డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే రోజా ఏకంగా పవన్ కళ్యాణ్ కొడుకు మార్క్ శంకర్పై ఇండైరెక్ట్గా కూడా చేసిన వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో దుమారంగా మారాయి. దీనిపై కూటమి నేతలు కూడా మండిపడుతూ ఉన్నారు. అన్యం పుణ్యం ఎరుగనటువంటి పసివాడిపై కామెంట్లు ఏంటంటూ కూడా మండిపడుతూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు రోజా చేసిన వ్యాఖ్యలపై మెగాస్టార్ చిరంజీవి కూడా స్పందించడం జరిగింది. రోజా గారు రాజకీయాల్లో ఒకరిపై మరొకరు విమర్శించడం సర్వసాధారణమే. అలా అని ఇలా కుటుంబ సభ్యుల్ని తీసుకురావడం సరైనది కాదు. ఇక మీరు ఇలా పసివాడి గురించి ఇంత నీచంగా మాట్లాడడం సరైనది కాదు. ఇక ఇకనైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. అన్యం పుణ్యం ఎరగని పసివాడిపై మీరు చేసిన ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. ఇంకెప్పుడు కుటుంబ సభ్యుల జోలికి కూడా రాకూడదు అంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.